హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహైదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లోకి నిన్నటికంటే తక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. అయితే రేట్ల విషయంలో నిన్నటికన్నా కూడా కొద్దిగా తక్కువగా అయితే పోయిందని చెప్పవచ్చు. కాయలు తక్కువ వచ్చినాయి కదండి, రేట్ అయితే ఎక్కువ ఏం పోలేదు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పన్నెండు వందల టన్నులు వచ్చినాయి కాయలు అయితే వచ్చినాయి. ఇంకా రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ ఎప్పటిలాగే మూడు వేల నుండి స్టార్ట్ అయింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి పదకొండు వేల నుంచి పదహైదు వేల వరకు ఎక్కువ శాతం కాయలు అయితే అమ్ముడు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల దాకా ఈరోజు టాప్ రేట్ అనేది అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. సీజన్ కాయలు అంటే ఇప్పుడు ఎక్కువగా వస్తున్నది ఎందుకంటే అందరూ కటింగ్ చేపించి ఇంకా వాడు పెట్టుకునే దానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి కాయలన్నీ పీకేసి వాళ్ళ పనులు అయితే కొనసాగించేదానికి అనుకూలంగా ఈ సమయం అయితే ఉంది కాబట్టి కాయలన్నీ పీకి రావడం అయితే జరుగుతోందని నా అభిప్రాయం అండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.